హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఇడ్లీ రవ్వని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఫ్రీగా వచ్చే మన రేషన్ బియ్యంతో. అచ్చం బయట కొనే రవ్వలాగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బయట కొనే రవ్వ ఎట్లా ప్రిపేర్ చేస్తారో మనం చూడం కదా, ఇలా మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు ఈ ఇడ్లీ రవ్వతో మెత్తటి దూది లాంటి ఇడ్లీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడిప్పుడు అందరూ ఇడ్లీ రవ్వ బయట కొంటున్నారు, కానీ మా నానమ్మ వాళ్ళైతే ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టేసుకునేవాళ్ళు. అదే ప్రాసెస్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి 2 లీటర్ వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ కూడా మొత్తం వేసుకుని గరిటె పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని 1 లేదా 2 నిమిషాలు మాత్రమే అట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా అప్పుడే ఉడుకుతూ ఉన్నప్పుడు 1కి 2 సార్లు మొత్తం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రేషన్ బియ్యం త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకనివ్వకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటిని స్టవ్ మీద నుంచి దించేసి ఒక స్ట్రైనర్ సహాయంతో నీళ్ళన్నీ వంచేసి ఆ రైస్ని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న రైస్ని వెంటనే ఒక వడగిన్నెలో వేసుకుని చల్లటి నీళ్ళు పోసుకోవాలి. అలా పోసుకోవటం వల్ల రైస్ ఇంకా ఉడకకుండా ఉంటాయి. ఈ రైస్ ఇప్పుడు ఉడికిన రైస్ కాకుండా అటు నానిన బియ్యం కాకుండా చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. బాగా ఎండ ఉన్నప్పుడైతే ఒక రోజు సరిపోతుంది. ఎండ తక్కువగా ఉంటే 2 రోజులు ఎండబెట్టుకోవాలి. బియ్యం పూర్తిగా ఎండకపోతే రవ్వ మనకి స్మెల్ వస్తుంది. నేను ఇక్కడ ఒక రోజు ఎండబెట్టాను, కరెక్ట్గా ఎండిపోయినాయి. ఒకసారి చూడండి, వీటిని ఉప్పుడు బియ్యం అంటారు. ఇప్పుడు ఈ ఉప్పుడు బియ్యాన్ని రవ్వలాగా చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్లుకు పంపించుకోవచ్చు, తక్కువ కదా నేను మిక్సీలో చూపిస్తున్నాను. ఈ రైస్ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకుని కంటిన్యూగా కాకుండా ఆపుకుంటూ ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని రవ్వలో ఉన్న పిండి జల్లించుకోవటం కోసం ముందు పిండి జల్లెల్లో వేసుకుని పిండి మొత్తం జల్లించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత ఈ రవ్వ మొత్తాన్ని మరలా రవ్వ జల్లెల్లో పోసుకుని జల్లించుకోవాలి. చూసారు కదా, రవ్వ మొత్తం ఈ విధంగా జల్లించుకోవాలి. రవ్వ జల్లెల్లో మనకి మిగిలిన రవ్వని లావుగా ఉంటే ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మరలా గ్రైండ్ చేసుకుని కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి లాస్ట్లో మిగిలిన దాన్ని గ్రైండ్ చేసుకుని ఈ రవ్వలో కలిపేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా ఇడ్లీ రవ్వ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రేషన్ బియ్యం ఉన్నాయి కాబట్టి రేషన్ బియ్యం యూజ్ చేశాను. మీరు మామూలు రైస్తోనైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్నగా ఇడ్లీ రవ్వ కావాలి కాబట్టి జల్లెల్లో వేసి జల్లించుకున్నాను. మీకు కొంచెం లావుగా ఉన్నా సరిపోతుంది అనుకుంటే జల్లించుకోపోయినా పర్లేదు. నాకు ఇక్కడ ఈ కప్పుతో చిన్న కప్పు బియ్యం పిండి వచ్చింది. చూసారు కదా, అంతేనండి, చాలా ఈజీగా ఇడ్లీ రవ్వ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇడ్లీ రవ్వతో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను ఒక గ్లాస్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున రవ్వ తీసుకుంటున్నాను. మినపప్పు నానపెట్టేటప్పుడే రవ్వ కూడా నానపెట్టుకుంటే ఇడ్లీ చాలా స్మూత్గా వస్తాయి.
మినపప్పు రవ్వ
4 గంటల సేపు నానపెట్టేసుకుంటే సరిపోతుంది. 4 గంటల తర్వాత నానిన ఈ మినపప్పు రవ్వని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కుని గ్రైండ్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే గ్రైండర్లోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మినపిండిని ఒక గిన్నెలోకి తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వని కూడా వాటర్ ఏమీ లేకుండా వాటర్ పిండేసుకుంటూ రవ్వని పిండిలో వేసుకోవాలి. అదేవిధంగా రవ్వలో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకుని రవ్వ మొత్తం పిండిలో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మినపిండిలో రవ్వ మొత్తం కలిసేలాగా కలుపుకుని ఈ పిండిని 4 గంటలు లేదా ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోండి. నేను నైట్ కలుపుకుని మీకు మార్నింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా, పిండి పర్ఫెక్ట్గా ఫర్మెంటేషన్ అయ్యింది. ఇప్పుడు దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ ఒకసారి పిండి మొత్తం కలుపుకుని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని ఇడ్లీ ప్లేట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండిని వేసుకుని దీనిని తీసుకెళ్ళి ఇడ్లీ పాత్రలో పెట్టుకుని స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాలు ఉడికించుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయోను. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇడ్లీ రవ్వ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.